Welcome to Hit T V Life Style. ఈరోజు మనం ఉన్నాం మైదాన్ ఎక్స్పో సెంటర్. ఇది ఎక్క- ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి ఆ, మనకి ఎగ్జిబిషన్ లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఆ, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో మనం ఇక్కడ ఆల్ థింగ్స్ సుందర్ అనే ఒక షాప్ లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అన్ని కూడా పర్స్ అండ్ హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే హోమ్ డెకోర్ ఉన్నాయి. నాకు బాగా నచ్చింది అయితే ఒక బాటిల్స్, అబ్బాయి ఎంత చక్కగా ఉన్నాయో. సరే, అసలు వీటి స్పెషాలిటీ ఏంటి అనేది తెలుసుకుందాం. వీళ్ళు ముంబై నుంచి అంట. హాయ్ దిలీప్ కుమార్ జీ, ये स्पेशलिटी क्या है आपका प्रोडक्ट्स का?
डिजिटल प्रिंट है मैम, हैंडमेड है।
हैंडमेड मटेरियल क्या है?
कैनवस है, कैनवस है, सिल्क है
कैनवस। अच्छा,
और बॉटल है, corp Copper bottle है,
and the bottle? अच्छा, वाह ఎంత బాగుందో. How much it cost?
Nine hundred.
Nine hundred. Okay. And the tea pot?
Aluminium teapot,
Wow,
aluminium,
nice. How much it cost?
thousand two hundred.
Thousand two hundred. And yeah, what is this?
Copper glass, copper glass है, Copper six hundred.
Glass. Wow, six hundred. Manufacturing किधर होते?
Mumbai में this is tote bag thousand six hundred.
Mumbai में. వా, ఇక్కడ మనం చిన్న పర్స్ ని కూడా చూడొచ్చు.
Wallet
ఏ six hundred.
six hundred ma'am, wallet छोटे
Wow, yeah nice.
washable, Wallet wash.
So చూసారు కదా, వీళ్ళు ముంబై నుంచి ప్రతి ఒక్క బ్యాగ్ అంటే మనకి చాలా బ్యాగ్స్ ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి, అన్ని బాగున్నాయి. బట్ ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే క్యాన్వాస్, సిల్క్ దీంతో చేశారు కాబట్టి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ప్లస్ చాలా చూడడానికి కూడా చాలా డిఫరెంట్ గా క్యూట్ గా ఉంటుంది. నాకు ఇక్కడ బాగా నచ్చింది tea pot and that bottles అన్నమాట. అండ్ చాయ్ గ్లాసెస్ కూడా ఎంత బాగున్నాయో ఒకసారి చూసేయండి. సో మనం ఇక్కడ వచ్చేసి ఒక యాక్సెసరీస్ షాప్ దగ్గర ఉన్నాము. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి ముంబై నుంచి మియా అమోర్ అనే ఒక వాళ్ళ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ అండ్ వాళ్ళ షాప్ పేరు. అండ్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు.
Tapas.
Tapas.
Yeah, Tapas जी बोलिए, ये ऑर्नामेंट्स का स्पेशलिटी क्या है?
This is made up of alloy and it's all handmade.
Okay.
Alloy is a mixture of brass, zinc and a metal.
Okay.
So be because of alloys, it's anti-rash. It's a rash-free and anti-tarnish.
Okay.
So when usually with the market which jewelry you get, when you wear it, you get rashes when the sweat comes.
Okay. Yes.
In this, you won't get rashes and all.
Any rash.
And it's anti-tarnish. And we make a nameplate, that is our forte.
Okay.
In half an hour, we make nameplate over here itself. If anybody gives a name and they choose a board, we immediately make in thirty minutes.
Oh, okay.
And majorly, yeah, customized, all handmade things we do.
Customized. Okay. Manufacturing किधर होते हैं?
Mumbai.
Mumbai से।
Yeah. We have our artists over there, they make it.
How many years you have been there?
Last twelve years.
Ten.
twelve years.
Twelve years. My God. And that cute bags, about that cute bags, sling bags.
That's a metal bag.
Okay.
It's a metal bag. On that, the mosaic and the brass work has been done.
How much it cost?
It's this is thousand two hundred, this is thousand five hundred.
Okay. Okay. Sling bags చాలా బాగున్నాయి అండ్ జ్యువెలరీ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఆ స్లింగ్ బ్యాగ్స్, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఒకవేళ మనకి కావాలి అన్నట్టు నేమ్ ప్లేట్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు, వీళ్ళకి చెప్తే చేస్తారు. అలాగే వీళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కూడా ఇక్కడ ఉంది, ఎంఐ మియా మోర్ అనేసి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ చూడొచ్చు.